హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్నైతే మా చెట్లువి చిక్కుడుకాయలు అయితే కోసాను కదండి, అవి curry చేసి చూపిస్తాను అన్నాను కదా. ఇంకైతే curry చేయడానికి అయితే స్టార్ట్ చేసాను. ఉట్టి curry చేస్తే ఏం బాగుంటుంది, కొంచెం స్పెషల్గా మటన్లో వేసి చేయమని అయితే మా వారు అన్నారు. ఎలాగో సండే కదా అని చెప్పేసి మటన్లో వేయడానికైతే నేనైతే ఇవి ఒలిచేసేసుకున్నాను. మరీ ఉట్టి చిక్కుడుగా ఈ విత్తనాలే కాకోకుండా మన చెట్లువే కదా, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఏ మందులు వేయకోకుండా పెంచినవి కాబట్టి టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి కొంచెం చిక్కుడుకాయ ఇవి కూడా తొక్కలు కూడా ఉంచేసాను. అలాగే చిక్కుడుకాయ విత్తనాలు కూడా ఉంచేసాను. మొత్తం కాదండి, ఇవి సగం అయితే మా అత్తయ్య వాళ్ళకి ఇచ్చాను, సగం అయితే నేను ఉంచాను. ఇవి వలవంగా వచ్చిన చిక్కుడుకాయ తొక్కలు అయితే ఇవైతే వేరేగా curry చేసేసుకుంటాను. ఇంట్లోకి 2 ఉల్లిపాయలు 2 టమాటాలు అయితే కట్ చేసుకొని ఇప్పుడు వీటిలోకి సరిపడినంత ఒక అర కేజీ matan అయితే తీసేసుకున్నాను. ఇదిగోండి, దీంట్లోకి కావాల్సినవన్నీ ఒక 2 టమాటా, అలాగే చిన్న చిన్నవి ఒక 4 ఉల్లిపాయలు, దాంట్లోకి మసాలా దినుసుల కోసం ధనియాలు, చెక్క, లవంగ, అల్లం, వెల్లుల్లి, అలాగే ఎండు కొబ్బరి. పచ్చి కొబ్బరి అయితే వేయనండి, ఎండు కొబ్బరి వేస్తాను. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు కాయలాగా పగల కొట్టేసేసుకొని ఎప్పటికప్పుడు తీసుకుంటాను ఫ్రెష్గా ఎండు కొబ్బరి. ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయ టమాటా కట్ చేసేసుకుంటాను. వీడియో చేసి అయితే చాలా రోజులు అయిపోతుందండి. దగ్గర దగ్గర 4 నెలల తర్వాత ఇదే ఫస్ట్ వీడియో చేయడం. కొంచెం మైండ్ అప్సెట్లో ఉండి కొంచెం మనసు ఏమి బాగోక, ఎందుకంటే రీసెంట్గా ఒక 4 months back మా ఫాదర్ అయితే ఎక్స్పైర్ అయ్యారండి. ఇంక అందుకని చెప్పేసి వీడియోల మీద కానివ్వండి అసలు ఎటు మనసు పోలేదు. చాలా అంటే చాలా ఏదోలా అయిపోయాం అందరమే. అందులోని ఒక్కదాన్ని అవడం వలన చాలా అంటే చాలా బాగా చూసుకునేటోళ్ళు నన్ను మా అమ్మమ్మ నాన్న. దాంట్లోంచి తేరుకోవడానికైతే ఇంకా మా వల్ల అవ్వట్లేదు, చాలా కష్టంగా ఉంది. ఇంకా దాని మూలంగా అటు ఆ బాధలో ఉండిపోయి వీడియోలు అయితే చేయలేదు. ఇంకా మా వారుండి ఈ వీడియోలు చేస్తూ ఉంటేనన్నా కొంచెం మైండ్ బాగుంటుంది నీకు, కొంచెం ధ్యాస అనేది మళ్ళిద్ది అని చెప్పేసి వీడియోలు తీ తీ అని చెప్పేసి నన్ను కొంచెం మా వారు మోటివేషన్ చేస్తూ ఉంటే ఇంకా సరేలే అని చెప్పేసి ఛానల్ ఎలాగో ఉంది కదా, అనవసరంగా దాన్ని మనం కొంచెం రీచ్ అవుతున్న టైంలోని ఏదో ఒకటి అవ్వడం, కొంచెం మళ్ళీ డౌన్ అయిపోవడం అలా అవుతుంది. సరే అని చెప్పేసి మళ్ళీ అయితే స్టార్ట్ చేశానండి. మళ్ళీ మీరు మమ్మల్ని ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియో చూడండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో తీద్దాం అనుకున్నానండి మా నాన్నకు బాగోలేనప్పుడు, అంటే అనుకోలేదు అలాగ వచ్చిద్దని ప్రాబ్లము. అసలు మాకే తెలియదండి, లోపల క్యాన్సర్ అటాక్ అయిందని కూడా మాకు తెలియదు. హాస్పిటల్లో ఉన్నప్పుడు వీడియో తీయాలి, ఎవరొకరు ఏదో ఒక సజెషన్ ఇస్తారు, ఎక్కడో మంచిగా చూస్తున్నారు, పలానా చోటకి తీసుకెళ్ళండి అని చెప్తారు అని చెప్పేసి చేద్దాం అనుకున్నాను. కానీ ఆ టెన్షన్లోని ఉన్న విధానానికి అస్సలు కుదరలేదండి. అంతే, ఇప్పుడు ఉన్న వాళ్ళు పొద్దున్నకి లేదంటే మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే పండక్కి కానీ ఇదే రోజుకి ఉంటారనే గ్యారంటీ అయితే లేదండి. ఈ రోజులు బట్టి ఉన్న రోజులు హ్యాపీగా ఉండడమే. స్టవ్ అయితే వెలిగించేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ టమాటా కట్ చేసేసుకున్నా. నేను నాన్ వెజ్ ఏదైనా సరే ఎక్కువ శాతం మట్టి పాత్రలో చేయడానికే ప్రిఫర్ చేస్తానండి. ఒక్కోసారి రైస్ కూడా అన్నం కూడా వీటిల్లోనే వండుతాను. బిర్యానీ కానివ్వండి, కొబ్బరి అన్నం అలాంటివి చేస్తే చాలా బాగుంటుంది. మట్టి పాత్ర అయితే రెడీ అయిపోయిందండి, కొంచెం వేడైంది. ఇప్పుడు దీంట్లోని కూరకు సరిపడినంత నూనె అయితే వేసేసుకుంటున్నా. ఒక 5 స్పూన్లు, 5 గరిటెలు నూనె అయితే వేసేసుకున్నా. నూనె వేడైన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఒక అంగుళం దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 బిర్యానీ అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ వేసేసుకున్న తర్వాత అవి కొంచెం చిటపటమన్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నా. ఉల్లిపాయలు చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. matan కూడా 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసేసుకున్నానండి. మనం చిక్కుడుకాయ గింజలు వేరేగా ఉడకపెట్టి వేసుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే matan అనేది మనకు కొంచెం స్లోగా ఉడికింది కాబట్టి ఈలోపు చిక్కుడుకాయ కూడా ఉడికిపోయిద్ది. కలిపేసి వేసేస్తే విడిగా బాయిల్ చేసుకొని వేయాల్సిన పని అయితే ఏం లేదు, అవసరం లేదు. ఉల్లిపాయ అయితే చక్కగా దోరగా వేగినాయండి. ఇగోండి, ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకుంటున్నాం.
టమాటా వేసేసుకున్న తర్వాత ఒకసారి టమాటా అనేది కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టి అయితే ఉడికిచ్చేసేసుకుందాం. ఈలోపు మసాలా అయితే మిక్సీ పట్టేసేసుకుంటానండి. ఇదిగోండి, ఒక 2 స్పూన్లు ధనియాలు, అలాగే 2 అంగుళం దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక 3-4 లవంగాలు, అంతేనండి. అలాగే వెల్లుల్లిపాయ, అల్లం, ఎండు కొబ్బరి ఇదైతే వేస్తాను, అంతే. ఇవైతే చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసేసుకుంటాం. టమాటా కూడా చూడండి చక్కగా సాఫ్ట్గా అయితే మగ్గిపోయింది. టమాటా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి రెడీగా ఉంచుకున్న matan అయితే వేసేసుకుంటున్నా. matan వేసుకున్న వెంటనే కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. చింతల్లి నాన్న పైన చెట్లకి పుదీనా ఉంది కానీ కత్తిరి తీసుకెళ్ళి కొంచెం కొంచెం కట్ చేసుకునిరా. పుదీనా తెలుసుగా, ఇట్రా మాట చెప్తా ఎక్కడుందో చెట్టు. బంతి పువ్వు పూసిందే, బంతి పువ్వు ఇటు సైడు, దానిపైన బ్లాక్ కలర్ కుండి పగిలిపోతే తాడు కట్టాను, దాంట్లో ఉంది. వాసన వచ్చింది చూడు ఆకు. ఇదైతే కొంచెం ఉడుకు పట్టిన తర్వాత ఉప్పు అయితే వేస్తానండి. కొంచెం మనకి కొంచెం ముక్క అనేది ఉడుకు పట్టింది అన్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది. పట్టుకో. మనం లేపేటప్పటికి ఊరెళ్ళి వచ్చేటప్పటికి మొత్తం ఎండిపోయింది, నీళ్లు పోయలేదు. కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసుకుంటారా? మొత్తం పోయింది, కొంచెమే ఉంది.
ఇదమ్మా కొత్తిమీర. ఇది కూడా అదేనా?
ప్రస్తుతానికి ఉన్నది వేసేసైనా, ఇది వద్దు కానీ. పద, ఇది కొత్తిమీర.
ఇది
రండి వచ్చిందా
What is that? Mommy, what is that? Pudina. Yeah?
పుదీనా.
Yeah?
Yeah smell చూడు.
Hey! After I'll check pizza.
పైనుంచి కోసుకొచ్చిన పుదీనా అయితే శుభ్రంగా కడిగేసేసుకున్నానండి. ఎంత కావాలో అంతే కోసాను. వేరే టబ్బులో కూడా ఉంది, కానీ ఇది చిన్న దాంట్లో అయితే కోసాడు మా వాడు. కూర అయితే కొంచెం ఉడకపట్టిందేమో చూస్తున్నా. కూర అయితే కొంచెం ఉడకపట్టిందండి, నీళ్ళూరిని కూరలోంచి. ఇప్పుడు దీంట్లోని మనకు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇది నేను ఇంట్లో ఆడించుకున్న పసుపేనండి. ఇక్కడ వరకు వచ్చింది, మొత్తం దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది ఆడిచ్చి, ఇంకా ఇంత ఉంది. ఈసారి కూడా అలాగే ఆడిచ్చేసుకోవాలి పసుపు.
నంబర్ పోసేది.
పోస్తా, తర్వాత పోస్తా. పసుపు ఉప్పు వేసుకొని చక్కగా కలిపేసేసుకోవాలి. కొంచెం పుదీనా వేస్తున్నా, స్మెల్ బాగుంటుంది. వేసుకొని చక్కగా ఇది బాగా మనకి ముక్క అనేది ఉడికేంత వరకు అయితే ఉడికిచ్చేసేసుకోవడమే. అదే కుక్కర్లో పెడితే ఒక 5-6 విజిల్లకి చక్కగా మనకి ముక్క అనేది మెత్తగా ఉడికిపోయిద్ది. కానీ మనం దీంట్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం సేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేసి ఉడికిచ్చేసుకుంటే, ఇప్పుడు మూత పెట్టే ముందు చిక్కుడుకాయ కూడా వేసేసుకుంటున్నాను. చూడండి అసలు గింజలు ఎంతంత పెద్దవి ఎలా ఉన్నాయో. నేను కొన్ని అయితే విత్తనాల కోసం వదిలేసానండి చెట్లకే. ఒక ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి విత్తనాలు. curry కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటాయి విత్తనాలు, చిక్కుడుకాయ కూడాను. చిక్కుడుకాయలు కూడా మొత్తం వేసేసుకుంటున్నా. వేసేసుకొని ఆ matan తో పాటు చిక్కుడుకాయ కూడా చక్కగా ఉడికిపోయిద్ది. ఒకసారి చిక్కుడుకాయ కాంబినేషన్లోని మునక్కాయ కాంబినేషన్లోని matan ట్రై చేయండి, పిచ్చి లేపుతుంది అసలు, చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టేసి ఉడికించేసేసుకోవడమే. కూర చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఒకసారి అయితే ముక్క అయితే ఉడికిందేమో చూస్తానండి. కూర అంతా అయితే దానికి మనం మా matan వేసినప్పుడు వాటర్ అయితే ఊరింది కదా, అది మొత్తం చక్కగా ఇనికిపోయి అడుగు పడుతుంది. ముక్క అయితే మనకి ఒక 70% అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి. ఇంకా ఇప్పుడు దీంట్లోని రుచికి సరిపడినంత అయితే కారం అయితే వేసేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కాబట్టి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్లు కారం అయితే వేసేసుకుంటున్నా. కారం వేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ముందుగా మసాలా అయితే మిక్సీ పట్టేసేసుకున్నాను కదా, అది కూడా వేసేసుకుంటాను. నేను పచ్చిమిరపకాయలు ఏమీ వేయలేదు కాబట్టి పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్లు వేసానండి. పచ్చిమిరపకాయ వేసుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. చూసారా, కారం వేసిన తర్వాత అలాగే ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసేసుకుంటున్నా. ఇదిగోండి, కొంతమంది కొబ్బరి అయితే వేసుకోరండి, నేనైతే ఎండు కొబ్బరి అయితే వేస్తాను. ఈ మసాలా గిన్నెలోని కొంచెం అయితే నీళ్లు పోసేసుకొని గ్రేవీ కోసం కొంచెం ఇంకా 30% అయితే కొంచెం ఉడకాలి కదా, అందుకోసం నీళ్ళు అయితే పోసేసుకుంటున్నాను. మసాలా కూడా వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసేసుకొని దగ్గరకు వచ్చేంత వరకు, మరీ గ్రేవీలాగా దగ్గర కాకోకుండా కొంచెం పులుసుగా ఉంటే బాగుంటుంది కాబట్టి దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉడికిచ్చేసేసుకోవడమే. సరిపడినంత వాటర్ పోసేసుకొని పైన నుంచి అలాగే మిగతా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని చక్కగా మూత పెట్టేసేసుకొని కొంచెం దగ్గరికి మనకి ఎంత పులుసు అయితే కావాలో అంత పులుసు అయ్యేంత వరకు ఉడికిచ్చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒకసారి అంతా దగ్గరకు వచ్చిన తర్వాత అయితే చూపిస్తానండి. ఉప్పు ఏమైనా తక్కువ అయింది అనుకుంటే ఈ టైంలో ఉప్పు అయి చూసి చెక్ చేసుకొని వేసేసుకోవచ్చు. నేనైతే ఒకసారి ఉప్పు అన్నీ సరిపోయినాయేమో ఒకసారి అయితే చెక్ చేస్తాను. కొంచెం తగ్గిద్ది. ఇదిగోండి కొంచెం వేసేసుకుంటున్నా. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని చక్కగా మూత పెట్టేసి ఉడికిచ్చేసుకోవడమే. కూర మొత్తం దగ్గరకు వచ్చేసింది, ఒకసారి అయితే చూస్తానండి. కూర అంతా చక్కగా దగ్గరకు వచ్చేసి నూనె అయితే పైకి తేలింది చూడండి. ఇలా అయితే మనకి చక్కగా మనకి ఎంత పులుసు అయితే కావాలో, నాకైతే ఇంత పులుసు సరిపోయిద్ది.
మీరు ఇంకా పులుసు కొంచెం తక్కువగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఉడికించుకుంటే సరిపోయిద్ది. నేను ఈ స్టేజ్లో ఎందుకు దింపేస్తున్నానంటే మనం దింపిన ఒక పావు గంట వరకు కూడాను దీంట్లో వేడి తగ్గదు. ఎందుకంటే మట్టి పాత్ర పొయ్యి ఆపినా సరే ఉడుకుతానే ఉంటుంది కూర. అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. చూడండి, స్టవ్ ఆఫ్ చేస్తాను. కూర చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా ఉడుకుతూనే ఉంటుంది చాలాసేపటి వరకు. ఇంకైతే టేస్ట్ ఎలా ఉందనేది చూసేసి అయితే మీకైతే చెప్తాను. కొంచెం అన్నం వేసేసుకున్నాను, చూడండి ఇంకా ఉడుకుతుంది. ఇప్పుడు కూర చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో. కూర అయితే వేసేస్తున్నా, చాలు. కూర మీద మూత పెట్టేసేసి ఇంకైతే టేస్ట్ చూసేస్తాను. సౌండ్ చూడండి, కూర ఉడికే సౌండ్. మాటలు లేవు, సూపర్. చక్కగా చిక్కుడుగా విత్తనాలు తగులుతూ సూపర్ ఉంది కూర అయితే. ఇంకోండి, కూర బాగా ఉడికిపోయి చూసారా, మనకి బోన్స్కి నల్లి బొక్కలు అంటారు కదా, మూలుగులు, దాని నుంచి సపరేట్ అయిపోతుంది చూడండి కూర. చూసారా ఇంతగా ఉడికింది. అంతేనండి, ఇదే మా సండే స్పెషల్ అయితే. మీరు ఈ సండే ఏమనుకున్నారో, మీ స్పెషల్ ఏంటనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. బాయ్ అండి.